అనగనగా ఒకానొకప్పుడు విశాలమైన పొలాలకు, దట్టమైన అడవులకు నడుమ పచ్చని ప్రకృతి ఒడిలో హరితగిరి అనే అందమైన పల్లెటూరు ఉండేది. ఆ పెళ్లకు ఆనుకుని ఉన్న పొడవైన కొండలు, వాటిని చుట్టుముట్టిన నిండు పచ్చదనం ఆ ఊరికి ఆ పేరును సార్థకం చేశాయి. హరితగిరి ప్రజలు సాధారణంగా ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవారు. వారి నిత్యకృత్యాలు పొలం పనులు, పశువులను మేపడం, అడవి నుండి కట్టెలు సేకరించడం, కాయగూరలు పండించుకోవడం వంటివి. ఆ ఊరిలో ఉషా అనే వృద్ధురాలు నివసించేది. ఆమె వయసు ఎనభైకి పైనే ఉంటుంది. ఆమె శరీరం సన్నగా, బలహీనంగా ఉన్నా ఆమె కళ్ళు ఎప్పుడూ కాంతితో వెలిగిపోతుండేవి. ఆ కళ్లల్లో జీవితానుభవం, ఎన్నెన్నో కథలు, అపారమైన జ్ఞానం ప్రతిబింబించేవి. ఉషకు సొంత కుటుంబం అంటూ ఎవరూ లేరు. ఆమె చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయింది. ఊరి ప్రజలే ఆమెకు కుటుంబమయ్యారు. ఆమె ఇల్లు ఒక చిన్న గుడిసె. అది ఊరి చివర ఒక మామిడి చెట్టు కింద ఉండేది. ఆ మామిడి చెట్టు కింద నుండి ఆ ఊరి పొలాలన్నీ స్పష్టంగా కనబడేవి. ఉషకు పెద్దగా ఆస్తుల్లేవు. కాని ఆమెకు ప్రజల మనసుల్లో ఒక విశేషమైన స్థానం ఉంది. ఎందుకంటే ఆమె ఎంతో తెలివైనటి. ఏ సమస్యనైనా పరిష్కరించగల సూక్ష్మబుద్ధి ఆమెది. అందుకే ఆమెనంతా తెలివైన ముసలమ్మ అని పిలిచేవారు. ఏ చిన్న సమస్య వచ్చినా, కుటుంబ కలహాలు వచ్చినా పల్లె ప్రజలు వెంటనే ఉషా దగ్గరికి పరిగెత్తుకు వచ్చేవారు. ఆమె చెప్పిన పరిష్కారాలు ఎప్పుడూ సరళంగా, ఆచరణీయంగా ఉండి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేవి. ఒక సంవత్సరం హరితగిరి గ్రామాన్ని ఒక పెద్ద కరువు చుట్టుముట్టింది. గతంలో ఎప్పుడూ చూడని రీతిలో వర్షాలు తగ్గిపోయాయి. భూము నెర్రెలు బారింది. బావులు, చెరువులు ఎండిపోయాయి. పచ్చని కళకళలాడే పొలాలు బీడు భూములుగా మారాయి. పంటలు ఎండిపోయాయి. పశువులకు మేత దొరకడం కష్టమైంది. ఊరి ప్రజలు ఆకలితో, దాహంతో అలమటించారు. వారి కళ్లల్లో ఆశ కోల్పోయి భయం తాండవించింది. ఊరి పెద్దలు సర్పంచ్ సూర్యారావుతో సహా అనేక చర్చలు జరిపారు. కాని వారికి ఇటువంటి పరిష్కారం దొరకలేదు. ఆందోళనతో, నిరాశతో వారు ఉషా దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. సూర్యారావు ఊరి పెద్దలతో కలిసి ఉషా గుడిసెకు చేరుకున్నాడు. అమ్మా ఉషమ్మా, మాకు దారి కనిపించడం లేదు. కరువు మా ఊరిని కబళిస్తోంది. పంటల్లేవు, నీళ్లు లేవు, పశువులు చనిపోతున్నాయి. ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. దయచేసి మమ్మల్ని కాపాడండి అని సూర్యారావు దీనంగా వేడుకున్నాడు. ఉషా వారి మాటలను శ్రద్ధగా విని తన వృద్ధ కళ్లతో వారి ముఖంలోని ఆందోళనను గమనించింది. కొంతసేపు ఆలోచించి ఆమె నిశ్శబ్దంగా ఒక చిరునవ్వు నవ్వింది. సూర్యారావు, మీరంత ఆందోళన చెందాల్సిన పనిలేదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఈ కరువు కూడా శాశ్వతం కాదు అని నెమ్మదిగా చెప్పింది. కాని అమ్మా, ఇప్పుడు ఏం చేయాలి?
మాకు ఏమీ తోచడం లేదు అన్నాడు ఒక ఊరి పెద్ద. విషయం చాలా స్పష్టంగా ఉంది. మన ఊరిలో నీరు లేదు. కాబట్టి మనం నీరు దొరికే చోటును కనుగొనాలి అని ఉష చెప్పింది. కాని ఎక్కడమ్మా, బావులన్నీ ఎండిపోయాయి, చెరువులు కాడేగా ఉన్నాయి అని మరొకరడిగారు. మన ఊరి పొలిమేరలో ఉన్న ఆ గుట్ట గుర్తుందిగా, దాని వెనకాల అడవిలో ఒక పాత బావి ఉందని మా తాతయ్య చెప్పేవారు. అది అప్పట్లో చాలా పెద్ద బావెట, ఎప్పుడూ నిండుగా ఉండేదట. మనం ఆ బావిని తిరిగి తవ్వి దాన్ని బాగుచేయాలి అని ఉషా సూచించింది. ఆ గుట్ట, దాని వెనకాల ఉన్న అడవి చాలా దట్టంగా ఉండేవి. అక్కడికి వెళ్లడానికి చాలామంది భయపడేవారు. పులులు, ఎలుగుబండ్లు వంటి అడవి జంతువులు ఉంటాయని భయం. పైగా ఆ బావి గురించి తరతరాలుగా మరిచిపోయారు. ఎవ్వరికీ దాని గురించి సరిగ్గా తెలియదు. అమ్మా, ఆ అడవి చాలా ప్రమాదకరమైనది. పైగా ఆ బావి నిజంగా ఉందో లేదో మనకు తెలియదు కదా అని సూర్యారావు సంశయించాడు. భయం మనల్ని ముందుకు వెళ్ళనివ్వదు సూర్యారావు. భయాన్ని పక్కన పెట్టి మనం ధైర్యంగా అడుగువేయాలి. కష్టపడితే ఫలితం దక్కుతుంది. నాకు నమ్మకం ఉంది. అక్కడ బావి ఉంది. అది తప్పకుండా మన దాహాన్ని తీరుస్తుంది అని ఉష బలంగా చెప్పింది. ఉష మాటలు వారికి ధైర్యాన్నిచ్చాయి. ఆమె చెప్పినట్టుగానే మరుసటి రోజు ఉదయం ఊరి యువకులు, కొంతమంది పెద్దలు ధైర్యంగా ఆ అడవిలోకి బయలుదేరారు. ఉష వారికి బావి ఉండే ప్రదేశాన్ని సుమారుగా వివరించింది. కొన్ని గంటలపాటు అడవిలో వెతికిన తరువాత వారు దట్టమైన పొదలు, చెట్ల మధ్య ఒక పాత రాతి నిర్మాణాన్ని కనుగొన్నారు. అది బావి ఆనవాళ్లే అని వారికి అర్థమైంది. అది పూర్తిగా చెత్తతో, మట్టితో నిండిపోయి ఉంది. ఊరి ప్రజలు కొన్ని రోజులు అవిశ్రాంతంగా శ్రమించారు. పారలతో, పలుగులతో, చేతులతో మట్టిని, రాళ్లను తవ్వారు. ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయం చేశారు. పెద్దలు వారికి ఆహారం, నీరు అందించారు. పిల్లలు కూడా చిన్న చిన్న రాళ్లను, చెత్తను దూరంగా పడేశారు. ఉషా కూడా తన వంతుగా అక్కడికి వచ్చి పక్కనే కూర్చుని వారికి ధైర్యం చెప్పింది, వారిని ప్రోత్సహించింది. ఆమె మాటలు వారికి మరింత ఉత్సాహాన్నిచ్చాయి. వారం రోజుల నిరంతర శ్రమ తర్వాత వారు బావి అడుగు భాగానికి చేరుకున్నారు. ఆశ్చర్యంగా బావి అడుగున స్వచ్ఛమైన నీటి ఊట కనిపించింది. మెల్లగా బావిలో నీటి మట్టం పెరగడం మొదలైంది. ఊని ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వారి కళ్లల్లో ఆశ చిగురించింది. బావి నుండి నీటిని వెలికితీయడానికి ఊరి ప్రజలు ఒక పెద్ద బావిచక్రం, బకెట్లను ఏర్పాటు చేశారు. మొదటిసారి నీటిని బావి నుండి తోడినప్పుడు అది స్వచ్ఛంగా, చల్లగా ఉంది. గ్రామస్తులు ఆ నీటిని తాగి తమ దాహాన్ని తీర్చుకున్నారు. వారికి కొత్త జీవితం లభించినంత ఆనందంగా అనిపించింది.
నీటి సమస్య తీరిన తర్వాత ఉష మరో సలహా ఇచ్చింది. మనం కేవలం ఈ నీటితో సరిపెట్టుకుంటే సరిపోదు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం నీటిని జాగ్రత్తగా ఉపయోగించాలి, పొదుపుగా వాడుకోవాలి. చిన్న చెరువులను తవ్వాలి, వర్షపు నీటిని సేకరించాలి, చెట్లను నాటాలి. అప్పుడే మన భూమి తిరిగి సస్యశ్యామలం అవుతుంది అని చెప్పింది. ఉష మాటలు విని గ్రామ ప్రజలు ఆమె చెప్పినట్లే చేశారు. కొత్త చెరువులను తవ్వారు. ప్రతి ఇంట్లో వర్షపు నీటిని సేకరించే పద్ధతులను అమలు చేశారు. పెద్ద ఎత్తున చెట్లను నాటారు. ఏడాది తిరిగేసరికి వర్షాలు కూడా బాగా కురిశాయి. కొత్తగా తవ్విన చెరువులు నిండిపోయాయి. భూమి తిరిగి సస్యశ్యామలమైంది. పచ్చని పొలాలు నిండుగా పారే కాలువలతో హరితగిరి గ్రామం తిరిగి కళకళలాడింది. కరువు నుండి బయటపడిన తర్వాత హరితగిరి ప్రజలు ఉషాకు మరింత గౌరవాన్ని ఇవ్వడం మొదలుపెట్టారు. ఆమెను కేవలం తెలివైన ముసలమ్మ అని మాత్రమే కాకుండా రక్షకురాలు అని కూడా పిలవడం సాగారు. ఆమెకొక చిన్న ఇంటిని కట్టి ఆమెకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించారు. కొంతకాలం తరువాత ఉషాకు మరో పెద్ద సమస్యను పరిష్కరించాల్సిన పరిస్థితి వచ్చింది. హరితగిరి పక్కనే ఉన్న సూరపురం అనే గ్రామానికి హరితగిరికి మధ్య సరిహద్దు వివాదం తలెత్తింది. సూరపురం ప్రజలు తమ పొలాల సరిహద్దులు హరితగిరి పొలాల్లోకి విస్తరించాయని, హరితగిరి ప్రజలు తమ భూమిని ఆక్రమిస్తున్నారని వాదించారు. ఈ వివాదం కొన్ని నెలలుగా కొనసాగుతోంది. రెండు గ్రామాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. కొట్లాటలు, గొడవలు నిత్యకృత్యమయ్యాయి. పెద్దలు పరిష్కరించడానికి ప్రయత్నించినా ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. చివరికి రెండు గ్రామాల పెద్దలు ఉషా దగ్గరికి వచ్చారు. అమ్మా, ఈ సరిహద్దు గొడవ మా ప్రాణాలు తీస్తోంది. ఎప్పుడు ఏం జరుగుతోందో తెలియడం లేదు. దయచేసి మీరు ఈ సమస్యను పరిష్కరించాలి అని సూరపురం సర్పంచ్ శౌర్యకుమార్, హరితగిరి సర్పంచ్ సూర్యారావు ఇద్దరూ ఉషాను వేడుకున్నారు. ఉష రెండువైపుల కథలను శ్రద్ధగా వింది. కొంతసేపు ఆలోచించి ఆమె ఒక విచిత్రమైన పరిష్కారాన్ని సూచించింది. రేపు ఉదయం సూర్యోదయం కాకముందే సూరపురం నుండి ఒక యువకుడు, హరితగిరి నుండి ఒక యువకుడు సరిహద్దుగా వారు భావించిన ప్రాంతం నుండి ఒకేసారి నడవడం మొదలుపెట్టాలి. వారి చేతుల్లో ఒక కర్ర ఉండాలి. వారు ఎక్కడి వరకు నడవగలరో అక్కడి వరకే వారి భూమి. వారు నడిచిన ప్రాంతం ఆధారంగా సరిహద్దును నిర్ణయిద్దాం. కాని ఒక షరతు, వారు నడిచేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి చూస్తే వారి ప్రయాణం ఆగిపోయినట్టే అని చెప్పింది. రెండు గ్రామాల ప్రజలు ఉషా సలహాను ఆశ్చర్యంగా విన్నారు. ఇది వింతగా అనిపించినా వారికి వేరే మార్గం లేదు. ఉషా తెలివితేటలపై వారికి నమ్మకం ఉంది. మరుసటి రోజు ఉదయం సూర్యోదయం కాకముందే సూరపురం నుండి బలంగా ఆవేశంగా కనిపించే రాము, హరితగిరి నుండి తెలివైనా నెమ్మదైనా నాని బయల్దేరారు. ఇద్దరూ తమ తమ భూములను వీలైనంత ఎక్కువగా పొందాలనే ఆశతో వేగంగా నడవడం ప్రారంభించారు.
రాము తన భూమిని వీలైనంత ఎక్కువగా పొందాలని ఆశపడి చాలా వేగంగా ఆపకుండా నడిచాడు. అతడు అలిసిపోయినా ఆగకుండా ముందుకు సాగాడు. అతడు ఆతృతగా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు సాగాడు. చివరికి అతడు అలిసి ఆయాసంతో ఒకచోట కూలిపోయాడు. అప్పుడు మాత్రమే అతడు వెనక్కి తిరిగి చూశాడు. నాని మాత్రం తెలివిగా తన శక్తిని అంచనా వేసుకుని నడిచాడు. అతడు చాలా వేగంగా నడవలేదు. అతడు అప్పుడప్పుడు ఆగి విశ్రాంతి తీసుకున్నాడు. నీరు తాగాడు. అతడు తన చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ తన ప్రయాణాన్ని ఆస్వాదించాడు. అతడు వెనక్కి తిరిగి చూసే అవసరం రాలేదు. అతడు తన ప్రయాణాన్ని తన శక్తి మేరకు కొనసాగించాడు. చివరికి అతడు ఒక చెట్టు కింద అలసిపోయి కూర్చున్నాడు. ఉషా రెండు వైపులా ఉన్న ప్రజలతో కలిసి వారు నడిచిన దూరాన్ని కొలిపించింది. ఆశ్చర్యంగా నాని నడిచిన దూరం రాము నడిచిన దూరం కన్నా చాలా తక్కువ. రాము ఆతృతగా ఎక్కువ దూరం నడిచినా అలసిపోయి వెనక్కి తిరిగి చూడటం వల్ల అతడి ప్రయాణం తక్కువ దూరం వద్దే ముగిసింది. నాని నెమ్మదిగా జాగ్రత్తగా నడిచి చివరి వరకు వెనక్కి తిరిగి చూడకుండా తన శక్తి మేరకు నడిచాడు. ఉష చిరునవ్వు నవ్వింది. చూడండి, రాము చాలా దూరం నడిచినా అతడు అలసిపోయి వెనక్కి తిరిగి చూశాడు. అందుకే అతడి సరిహద్దు అక్కడే ముగిసింది. నాని నెమ్మదిగా నడిచినా అతడు చివరి వరకు వెనక్కి తిరిగి చూడకుండా తన ప్రయాణాన్ని కొనసాగించాడు. కాబట్టి నాని ఆగిపోయిన చోటు వరకు హరితగిరి సరిహద్దు, రాము ఆగిపోయిన చోటు వరకు సూరపురం సరిహద్దు. దీని అర్థం మీరు ఎంత దూరం నడిచారన్నది కాదు, ఎంత తెలివిగా, ఎంత సంయమనంతో నడిచారన్నది ముఖ్యం. అత్యాశ ఎప్పుడూ మంచిది.